గండికోట గురించి చెప్తారా ఏమన్నా మీకు తెలిసింది?
గండికోట గురించి అది మామూలుగా విష్ణుమూర్తి దేవాలయము.
ఉమ్.
ఇక్కడ వచ్చేసి జిమ్మా మసీదు, అక్కడ వచ్చేసి ధాన్యాగారం, రంగనాయక స్వామి టెంపుల్, పెన్నా రివరు, రాణిమాలు, రాజుమాలు.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇక్కడ శ్రీకృష్ణదేవరాయలు పరిపాలన చేసిండు
ఓకే, ఎప్పుడు?
1300 సంవత్సరాలు.
ఓకే.
తర్వాత నవాబులు దాడి చేసినారు.
ఓకే, ఎన్ని సంవత్సరాలు అయింది?
700 సంవత్సరాలు దాడి అయిపోయి
ఇప్పుడు దీన్ని ఎవరు పట్టించుకోరు అనుకుంటా, ఎందుకంటావు?
ఆ నవాబులు ఎవరు బాబు? అడ్రస్ ఉన్నాయా?
ఆ నిజాం మోరిని.
అడ్రస్లో ఉన్నాయా? అలాగే నవాబుల అడ్రస్ తీసుకో. ఆ నవాబులు ఎవరు? మన ఇండియా మీద కబ్జాలు చేయొద్దు ఎప్పుడు
ఇక్కడ సినిమా షూటింగ్లు అట్లాంటివి ఏమైనా జరిగినాయా బాబాయ్?
జరిగినాయి. రాధేశం జరిగింది, పొలిమేర 2 జరిగింది, సాహసం జరిగింది, సామి 2 జరిగింది,
ఆ, ఆ, ఉమ్, ఉమ్,
మర్యాద రామన్న జరిగింది, సైరా జరిగింది, భారతి 2 జరిగింది,
ఉమ్, ఉమ్, ఉమ్,
చెన్నకేశవరెడ్డి ఇక్కడ తెలియదు.
ఉమ్. మీరు ఇక్కడ ఎన్ని సంవత్సరాల నుంచి నివసిస్తున్నారు?
మేము ఇక్కడ పుట్టి పెరిగింది ఇక్కడ
మొత్తం పుట్టి పెరిగింది ఇక్కడ. మీ తాతలు వాళ్ళు అందరూ.
అందరూ.
ఎందుకు ఇక్కడ డెవలప్మెంట్ ఎందుకు లేదు గుడిలో ఇక్కడ?
ఇప్పుడు డెవలప్మెంట్ ఇంతవరకు ఎవరు పట్టించుకోలే. ఇంతకుముందే ఈయన కేంద్ర మంత్రి వచ్చి దీనికి 100 కోట్లు శాంక్షన్ చేసిపోయినాడు. వర్కులు స్టార్ట్ చేయలే. వర్కులు రేపు 17వ తారీఖు కాంట్రాక్టులకు పిలిచినారు.
ఓకే.
కాంట్రాక్ట్ అయిపోతే వర్కులు స్టార్ట్ అయితే గార్డెను, పార్కింగ్లు, శిలా ప్రతిష్టలు, లైటింగ్లు, రోడ్లు.
ఉమ్, ఉమ్. అంటే ఇంత మంచి గొప్ప నేచర్ కదా, ఎందుకు గవర్నమెంట్ పట్టించుకోలేదు ఇదంతా?
ఈ గుడ్డి నా కొడుకుది సెంట్రల్ గవర్నమెంట్. మన గవర్నమెంట్ అయితే దీన్ని ఇయ్యాలకు చేసిండు.
ఆ, ఉమ్,
మన గవర్నమెంట్ నెట్లో పెట్టినది ఇది. చంద్రబాబు సీఎం అయినాక ఇక్కడికి వచ్చినాడు, అవి పాయింట్ కాడికి పోయి నెట్లో పెట్టినాడు.
ఓకే. ఆహాహా.
అప్పుడు ఎక్కడెక్కడ దేశాలు రాష్ట్రాలు అన్నీ తెలిసింది గండికోట అంటే ఏంటంటే.
ఆహాహా. చాలా టూరిస్టులు వస్తారు, వస్తూ ఉంటారా? ఎప్పుడు ఎక్కువ క్రౌడ్ ఉంటుంది ఇక్కడ?
జనాలు.
July, August, September, October, November, December, November last, జనవరి,
జనాలు. ఆహా.
అప్పుడు ప్రత్యేకత ఏంటి?
ఫిబ్రవరి నుంచి తగ్గుతారు.
ఎందుకు అప్పుడు సందర్భం ఏమొస్తుంది? ప్రత్యేకత ఏంటి అప్పుడు?
అప్పుడు ఇప్పుడు నుంచి వాటర్ ఫాల్ ఉంటుంది అక్కడ,
వానకాలం
ఆహా.
పైనుంచి వాటర్ కింద పడేది.
ఓకే.
ప్రత్యేకత అది వచ్చేసి ఆ Penna river.
ఉమ్. Penna river, okay.
ఇక్కడ ఉండడానికి సౌకర్యాలు అవన్నీ, రూమ్స్ కానీ అవన్నీ ఉన్నాయా?
రూమ్స్ ఉన్నాయి, టెంట్లు ఉన్నాయి.
ఉమ్.
టెంట్లు కూడా ఉన్నాయా? ఉమ్.
ఇస్తారా?
ఇంకా అప్పుడు ప్రత్యేకం ఏంటంటే ఆ టెంట్లకు వచ్చారు
ఉమ్,
ఉమ్.
ఇతర రాష్ట్రాల వాళ్ళంతా.
ఉమ్,
శనివారం అంతా ఫుల్ వస్తారు.
ఉమ్,
అది శనివారం నైట్ అంతా క్యాంపర్లు వేసుకుని ఎంజాయ్ చేసుకుని ఆదివారం ఉదయం చూసుకుని
ఉమ్.
ఇక్కడ మరి తిండికి ఏమి ఇబ్బంది లేదు ఇక్కడ.
తిండి రూముకి ప్యాకేజ్ ఇచ్చి వాడే మొత్తం ఏర్పాటు చేశారు.
సో ఒకప్పుడు అభివృద్ధి లేదు కానీ ఇప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ వచ్చి చొరవ తీసుకోవడం వలన ఇక్కడ అభివృద్ధి అనేది
ఆ టూరిజం ప్లేస్ మన గవర్నమెంట్ టూరిజం తీసుకున్న తర్వాత దీనికి కొంచెం కొంచెం కొంచెం.
డెవలప్మెంట్ అనేది స్టార్ట్ చేస్తున్నారు. ఓకే. అంటే ఇప్పుడు ప్రాంతాలకు దీనికి రాగలుగుతారా ఇక్కడికి? ఇప్పుడు వచ్చి జనాలు ఎక్కడ ఇతర రాష్ట్రాల నుంచి వచ్చి ఇక్కడ ఉండొచ్చు కదా?
ఆ, ఉండొచ్చు. ఏసీ రూమ్ ఉన్నాయి, నాన్ ఏసీ ఉన్నాయి, టెంట్ హౌస్ ఉంది. మీకు ఏం కావాల్సిందో దొరుకుతాయి.
మీ పేరు బాబాయ్?
గురుస్వామి.
గురుస్వామి.
Thank you Swamy.
Okay sir.